Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ ఛానల్లోనే కాదు మరి ఏ ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అలా చేసిన వాళ్ళు చాలా ఇబ్బందులు పడతారండి. ప్లీజ్ దయచేసి అలా చేయకండి. అలానే ఫ్రెండ్స్, అరవింద నేత్ర అర్జునామృతే కాకుండా శ్రీధర్ గారి ఏ స్టోరీనైనా మీరు మరే ఛానల్లోనైనా వింటున్నట్లయితే దయచేసి నాకు ఇన్ఫామ్ చేయండి. నేను రైటర్ గారికి మెసేజ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం నూట ఇరవై రెండవ భాగం. ఏంటిది? ఈ పిల్ల ఎప్పుడో పొద్దున బయటికెళ్ళింది. అసలు ఎప్పుడు వెళ్ళిందో కూడా నాకు తెలియలేదు. ఇంతవరకు ఇంటికి కూడా రాలేదు. అసలు ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అనుకుంటూనే ఆపకుండా అమృత్కి ఫోన్ చేస్తుంది సులోచన. అది సైలెంట్లో ఉండి తనకి వినిపించట్లేదు. ఇదే టైంకి అర్జున్ గుండెల మీద తల పెట్టుకుని పడుకోనుంది అమృత. అర్జున్ అరచేతిలో తన అరచేతులను పెనవేసి, బావా, హా, ఈ విషయం మామయ్యకి చెప్తే ఎలా ఫీల్ అవుతాడు? ఏముంది, వీడు బలవంతంగా ఏమైనా చేశాడా అని అడుగుతాడు. గోముగా, బావా, నిజమమ్ము, కావాలంటే చూడు, రేపొద్దున చెప్పగానే మీ మామయ్య నోట్లో నుండి ఫస్ట్ వచ్చే డైలాగ్ ఇదే. నా మీద అంత నమ్మకం ఆయనకి. ఏం కాదు, మా మామయ్యకి నీ మీద చాలా నమ్మకముంది. అవునవును, చాలా నమ్మకముంది అని వెటకారంగా చెప్తుంటే పూర్తిగా తన మీద పడుకొని, రేయ్, మా మామయ్యని ఏమైనా అన్నావంటే చంపేస్తా అంటూ బుగ్గ మీద కొరుకుతుంటే, ఏయ్ కొరక్కే, నీ బుగ్గలు భలే ఉంటాయి బావా, తెల్లగా బొద్దుగా అచ్చం బూరెల్లా ఉంటాయి, ఎన్నో రోజుల నుండి కోరిక తెలుసా అంటూనే మరో బుగ్గ మీద ఘాటు పెడుతుంటే, ఏయ్ వద్దు కొరక్కమ్మో, ఒక్కసారి బావా ప్లీజ్ ప్లీజ్ అంటూనే బుగ్గ మీద కొరకబోతుంటే అమ్ము నడుం దగ్గర తన వేళ్లతో గిలిగింతలు పెట్టాడు. దాంతో పక్కకు దొర్లిపోయి, రేయ్ ఏం చేస్తున్నావురా? ఏంటే నన్నే కెలికే ధైర్యం వచ్చేసిందా నీకు అంటూనే ఆపకింద చెక్కిలికిలి పెడుతుంటే కిలకిలా నవ్వుతూ, వద్దు బావా ప్లీజ్ బావా వదిలేయి అంటుంటే, మరిందాక వద్దనే కదా అన్నాను, విన్నావా? కోతి పిల్లలా కొరికావు, ఇప్పుడు నేను కొరికితే ఎలా ఉంటుందో చూపించనా అంటూనే బుగ్గ మీద తడిముద్దులు అద్దుతూ చిరుగాట్లు పెడుతుంటే, ప్లీజ్ బావా వద్దు అంటూ మెలికలు తిరుగుతూ నవ్వుతూ తప్పించుకోబోతుంటే తనకు ఆ ఛాన్స్ ఇవ్వకుండా మెడ మీద చిన్నగా బైట్ చేశాడు. తెలియని పారవశ్యానికి గురై తమకంగా బావా అంటూ అర్జున్ని హత్తుకుంది. పరవశం కాస్త ఇద్దరిలో వేడిని రాజేస్తుంటే ఒకరి కౌగిల్లో ఒకరు కరిగిపోతూ తన మీదున్న ప్రేమను ఎలా చూపించాలో తెలియక అమ్ము మోమంతా ముద్దులతో ముంచేస్తున్నాడు. అర్జున్ వీపు మీద తడుముతూ తనని ఇంకాస్త దగ్గరికి లాక్కుంది అమృత. తనని కొద్దిగా దూరం జరిపి, టెంచేయకే, ఇప్పుడు తొందరపడితే కడుపులో ఉన్న బేబీకి ఇబ్బంది అవుతుంది అనగానే నవ్వుతూ తనని హత్తుకొని తన మీద నుండి పక్కకి దొర్లి అమృతని తన మీదకి చేర్చుకొని, నవ్వుతుంటే నీ కళ్ళు భలే ఉంటాయమ్ము, అలానే చూస్తూ ఉండాలనిపిస్తుంది.
అరే బావా, ఆంటీ గారు కూడా ఇలానే అంటారు అంటూనే సులోచన గుర్తు రావడంతో అయ్యయ్యో అంటూ ఒక్కసారిగా లేచి కూర్చుంది. దాంతో పొట్ట పట్టేసినట్టుగా అమ్మా అంటూ కడుపు పట్టుకుంది. కంగారుగా ఏ ఏమైందే అంటూ పడుకున్నవాడు కాస్త లేచి కూర్చున్నాడు అర్జున్. కడుపు పట్టుకుంది బావా, అందుకే అంత తొందర నీకు, ఎప్పుడు చూసినా గజెల గుర్రంలా పరిగెత్తానంటావు అంటూనే ఫ్లాస్క్లో వేన్నీళ్లు గ్లాస్లో వంచి నెమ్మదిగా తాగించి ఇప్పుడెలా ఉంది నవ్వుతూ తలూపితే, అమ్మో నువ్వు ముందులా ఉరుకులు పరుగులు తగ్గించకపోతే నా చేతిలో తన్నులు తింటావు. అయినా ఇప్పుడేమంత కొంప మునిగిందని అలా లేచావు? అది కాదు బావా, పాపం ఆంటీ గారు హరీష్ గారు నన్ను చాలా బాగా చూసుకున్నారు. నేను మాత్రం పొద్దున్న ఇంటి నుండి బయటకొచ్చి ఇప్పటి వరకు కనీసం వాళ్ళకి కనిపించను కూడా కనిపించలేదు. కంగారు పడుతుంటారో ఏంటో. ఆంటీ గారైతే నన్ను కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నారు. అందుకే ఒకసారి ఫోన్ చేద్దామని లేచాను. ఇంతలో ఇలా అయింది. సరే ఆగు, నేను ఫోన్ తీసుకొస్తాను అంటూ తన హ్యాండ్ బ్యాగ్లో ఫోన్ తీసుకొచ్చి ఇవ్వగానే అందులో నుండి సులోచన నుండి వచ్చిన మిస్డ్ కాల్స్ చూసుకుని నోరు తెరిచేసింది అమృత. ఏమైందే? పాపం ఆంటీ గారు చాలాసార్లు ఫోన్ చేశారు బావా, నేనేమో ఈ ఫోన్ సైలెంట్లో పెట్టేశాను, వినపడలేదు. ఇప్పుడే ఫోన్ చేసి అసలు విషయం చెప్పేస్తానంటూ కాల్ చేయబోతుంటే ఏ ఆగాగు అంటూ ఫోన్ లాగేశాడు. ఏమైంది బావా? ఏం లేదమ్ము, నువ్వు నా భార్య అయ్యుండి ఇన్ని రోజులుగా అక్కడ ఉన్నావంటే ఎందుకు ఏంటి అని లక్ష ప్రశ్నలు వేస్తారు. పైగా నువ్వు కడుపుతో ఉన్నావని తెలిస్తే మొదటి నుండి రామాయణం అంతా చెప్పాల్సి వస్తుంది. మన మధ్య విషయాలు పరాయి వాళ్ళకి తెలియడం నాకేమాత్రం ఇష్టం లేదు. అందుకని ప్రస్తుతానికి అర్జెంటుగా ఊరికి వచ్చానని చెప్పు. కానీ బావ తర్వాతైనా తెలుస్తుందిగా. వాళ్ళందరికీ ఎలా చెప్పాలో నాకు బాగా తెలుసు, ప్రస్తుతానికి చెప్పింది చెయ్యి. సరేనని తలూపి సులోచనకి ఫోన్ చేసింది. అప్పటికే ఇంకా అమృత రానందుకు టెన్షన్ పడుతూ పోలీసులకి కంప్లైంట్ ఇద్దామనుకుంటున్న టైంలో అమృత ఫోన్ చేయడం చూసి కంగారుగా ఫోన్ లిఫ్ట్ చేసి, హలో అమ్ములు, ఎక్కడికి వెళ్ళావమ్మా? పొద్దునుండి ఎన్నిసార్లు కాల్ చేశానో తెలుసా? సారీ ఆంటీ గారు, నేను అర్జెంట్ పని మీద ఊరొచ్చాను, మొబైల్ చూసుకోలేదు. ఊరికా? ఏ ఊరికి? మా ఊరికే ఆంటీ గారు, అర్జెంట్ పని మీద వచ్చాను, రాగానే మీకు అన్ని విషయాలు చెప్తానంటూ ఫోన్ పెట్టేసింది. అమృత, అమృత! అయ్యో పెట్టేసిందే అనుకుంటుంటే హాయ్ మమ్మీ అంటూ లోపలికొచ్చాడు హరీష్. అర్జున్ గుండెల మీద పడుకుని, బావా ఈ విషయం తెలిస్తే అత్తయ్య మావయ్య చాలా సంతోషిస్తారు కదా? తన తల మీద ముద్దు పెట్టి, అవును బావా, మన బాబుకి మామయ్య పేరే పెడదామా? మీ మామయ్య పేరు పెట్టాలంటే మనకు బాబు పుట్టినప్పుడు కదా. అదేంటి అంటూ అయోమయంగా లేచి కూర్చుంది. అవునమ్ము, మనకి పాప పుడితే ఏం చేస్తాం చెప్పు? ఏం కాదు, నాకచ్చ నీలాగింటి ఉండే బాబు కావాలి, వాడికి మా మామయ్య పేరే పెట్టాలి. ఏం కాదు, నాకు పాపే కావాలి, నీలా క్యూట్గా ఉండే పాప పుడుతుంది చూస్తుండు.
నీకెలా తెలుసు? ఏమో, జస్ట్ గెస్సింగ్, బట్ నాకైతే పాపనే కావాలి. ఒకవేళ పుట్టకపోతే మళ్ళీ నన్నే తిడతావా? చిచి, ఇందుకదే నిన్ను మొద్దు అనేది. చూడు, నీ కడుపులో బేబీ ఫామ్ అవడానికి నీకు ఎలాంటి సంబంధం ఉండదు. అది కంప్లీట్గా మగాళ్ళపైనే, అంటే నా మీదే ఆధారపడుతుంది. కాబట్టి ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు. పాపైనా బాబైనా మన బేబీనే. ఒకవేళ పాపకు పుట్టకపోతే ఇమ్మీడియట్గా నెక్స్ట్ సెకండ్నే సెకండ్ ఇన్నింగ్స్ ప్లాన్ చేసేద్దాం అనగానే ఏంటి అంటూ కళ్ళు పెద్దవి చేసి చూసింది. ప్రతిదానికి అలా నోరు తెరుస్తావేంటే తింగరిదానా అంటూనే తనని దగ్గరికి తీసుకుని, నిజంగా అమ్ము, నాకు ఆడపిల్లలంటే చాలా ఇష్టం. రేయ్, నువ్విలా మాట్లాడుతుంటే నేను చూస్తుంది నిన్నేనా అనిపిస్తుందిరా. తన చెయ్యి పట్టుకుని దగ్గరికి తీసుకుని, ఏంటే ఒకరితో ఎండు కార్డు వేద్దామనుకుంటున్నావా? అదేం కుదరదు, మనకి పాప పుట్టే వరకు మనమిప్పుడు అంటూనే చెవిలో ఏదో చెప్పగానే, చిచిచి ఏం మాట్లాడుతున్నావురా అని భుజం మీద కొడుతుంటే, నిజమే, అసలే ఫస్ట్ నైట్ ఏదో హడావిడిగా అయిపోయింది, అందుకోసమైనా మన సెకండ్ నైట్ని లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే మెమరీలా సెలబ్రేట్ చేసుకోవద్దా? నవ్వుతూ I love you బావా అంటూనే తన గుండెల మీద వాలిపోయి ట్యాబ్లెట్ల ఎఫెక్ట్కి ఆవలిస్తూ ఏవేవో కబుర్లు చెప్తుంది అమృత. మమ్మీ మమ్మీ చూడు, అమృత కోసం అన్ని ఫ్లవర్స్ ఉండేలా ఒక పెద్ద తయారు చేయించి తీసుకొచ్చా. అంతేకాదు, నైట్కి మన టెర్రస్ గార్డెన్ మొత్తం ఫుల్ ఫ్లవర్స్ అండ్ లైటింగ్స్తో డెకరేట్ చేయమని చెప్పాను. ఈరోజు నీ కోరిక తీరిపోతుంది మమ్మీ, మా పెళ్ళికి ఒక మంచి ముహూర్తం కూడా చూసేసుకోవచ్చు అంటూ ఆగకుండా ఫ్లోలో చెప్పుకుపోతున్నాడు హరీష్. ఒరేయ్, నువ్వు ఇవన్నీ చేయడానికి ముందు అమృత ఇక్కడ ఉండాలి కదరా. లేదా? ఎక్కడికెళ్ళింది? ఏమో, పొద్దుననగా వెళ్ళింది, ఇప్పటి వరకు ఇంటికి రాలేదు. జస్ట్ ఇప్పుడే ఫోన్ చేసి ఊర్లో ఉన్నానని చెప్పింది. అబ్బా అని ఫ్రస్ట్రేట్ అవుతూ అలా ఎలా వెళ్తుంది అనుకుంటూనే తనకి ఫోన్ చేశాడు. అమృత మాటలకి ఊకొడుతూ తను నిద్రపోగానే పూర్తిగా తన మీదున్న అమృతని తన కడుపు ఒత్తుకోకుండా నెమ్మదిగా తన నడుం వరకు పక్కకి జరిపి ఒక చేత్తో అమృత తల నిమురుతూ మరో చేత్తో తన కడుపు మీద జోకొడుతుంటే అప్పుడే హరీష్ ఫోన్ చేస్తుండడంతో అమృత ఫోన్ రింగ్ అయింది. నెంబర్ చూసి నవ్వుకుని వీడు దీనికి ప్రపోజ్ చేయడానికి అన్ని అరేంజ్మెంట్స్ చేసుకున్నట్టున్నాడు అనుకుని ఫోన్ కట్ చేసి స్విచ్ ఆఫ్ చేసి పక్కన పడేశాడు. ఛ అనుకుంటూ ఫోన్ విసిరి కొట్టి ఫ్రస్ట్రేట్ అవుతుంటే, ఏమైందిరా? ఏమో స్విచ్ ఆఫ్ వస్తుంది. సరిపోయింది, నేను మొదటి నుండి చెప్తూనే ఉన్నాను వీలైనంత త్వరగా ఆ పిల్లకి నీ ప్రేమ విషయం చెప్పమని. అలా చెప్పాలి ఇలా చెప్పాలనుకుంటూ ఇలానే లేట్ చేస్తూ వచ్చావు. నువ్వు నీ ప్రేమ విషయం చెప్పేసరికి ఆ పిల్లకి పెళ్ళై కడుపుతో కూడా ఉండేలా ఉంది. నువ్వు చేస్తున్న డెకరేషన్ అంతా ఆ పిల్ల సీమాంతానికి సరిపోతుందేమో అనిపిస్తుందిరా అనగానే గట్టిగా, మమ్మీ ఇంకోసారి ఇలా మాట్లాడితే నాకు కోపం వస్తుంది. లేకపోతే ఏంట్రా, ప్రతిసారి ఇలా ఏదో ఒకటి అవుతూనే ఉంది. ఆ పిల్ల ఎప్పుడొస్తుందో నువ్వెప్పుడు చెప్తావో ఈలోపు ముహూర్తాలు కూడా అయిపోతాయి. ఈ జన్మకి నీకు పెళ్ళవుతుందో లేదో, ఈ ఇంటికి కోడలు వస్తుందో లేదో అని దిగులు పట్టుకుంది నా అంతా నా కర్మ అనుకుంటూ విసుగ్గా అక్కడి నుండి వెళ్ళిపోయింది సులోచన. అసలు ఈ అమృత చెప్పా పెట్టకుండా ఎక్కడికి వెళ్తుంది? అడిగితే ఊరెళ్తానంటుంది. ఎంత ఎగ్జైట్ అవుతూ వచ్చానో అంత డిసప్పాయింట్ అయిపోయింది అని ఫ్రస్ట్రేట్ అయ్యాడు హరీష్.
ఏరా రఘు, మనోడు పెళ్లి గురించి ఏమైనా ఆలోచించేది ఉందా లేదా అంటుంది యశోదమ్మ. పేపర్ చదువుకుంటూ, నాకుంది ఒకడే కొడుకమ్మా, వాడి పెళ్ళి ఎప్పుడూ అయిపోయింది. ఎందుకురా ఇంత మొండిగా ఆలోచిస్తావు? వాడికెటు అదంటే ఇష్టం లేదు. మన స్వర్ణనిచ్చి పెళ్లి చేస్తే ఈ పాటికి నీ చేతిలో మనవన్ని కూడా పెట్టుండేది అంటుండగానే మామయ్య అత్తయ్య అన్న పిలుపుకు ముగ్గురు తల తిప్పి చూశారు. ఆరెంజ్ కలర్కి గోల్డ్ కలర్ సన్నటి బార్డరున్న పట్టుచీర కట్టుకుని దానికి తగ్గట్టుగా జ్యువెలరీ పెట్టుకుని తల నిండా మల్లెలతో సమ్మోహనంగా నవ్వుతూ నిలబడి ఉంది అమృత. తన పక్కనే తన డ్రెస్కి మ్యాచ్ అయ్యే విధంగా orange colour shirt black pant వేసుకుని అమృత చేతిని తన చేతుల్లో బంధించి నవ్వుతూ నిలబడి ఉన్నాడు అర్జున్. నూతన వధూవరుల్లా కలకల్లాడుతున్న ఇద్దరినీ చూడగానే ముగ్గురికి కరెంటు షాక్ కొట్టినట్టే అయి రెప్పవాల్చడం మర్చిపోయి చూస్తుండిపోయారు. ఎంతకీ ఎవ్వరూ రెస్పాండ్ అవ్వకపోవడంతో అర్జున్ అమృత వైపు నవ్వుతూ చూసి, ఏంటమ్మా మాట్లాడకుండా అలా నిలబడిపోయారు అంటూనే లోపలికి రాబోతుంటే ఒక నిమిషం ఆగండి అంటూ ఆపేశాడు రఘురామయ్య. ఎందుకో అర్థం కాక ఇద్దరూ ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. వాళ్ళిద్దరి ముఖంలో కనిపిస్తున్న కొత్త సంతోషాన్ని చూసి జానకి ఇద్దరికి హారతివ్వు అనడంతో అలాగేనంటీ అంటూ నవ్వుతూ గబగబా కిచెన్లోకి పరిగెట్టింది జానకి. ఇద్దరికీ హారతిస్తుంటే మనసులో వేల ప్రశ్నలు మెదులుతున్నాయి జానకికి. ఎప్పుడూ లేనిది ఇద్దరూ జంటగా రావడం, అది కూడా కోటి కాంతుల్ని ముఖంలో నింపుకొని రావడం ఆమెకు ఆనందంతో పాటు ఆశ్చర్యాన్ని ఇస్తుంది. అమృత నడుముని ఒక చేత్తో పట్టుకుని ఇద్దరూ కలిసి ఒక్కటిగా కుడికాలు లోపల పెట్టారు. అమలు, ఏంటి ఇది? జయ ఏదో అందని నువ్వలా బాధపడి వెళ్ళిపోతావా? నువ్వు వెళ్ళి నెల రోజులైపోయింది, ఒక్కసారి కూడా మాతో మాట్లాడలేదు. మీ మామయ్య ఎంత బాధపడుతున్నాడో తెలుసా? అమ్మా, అందుకే కదా మాట్లాడడం ఎందుకని డైరెక్ట్గా తీసుకొచ్చాను అని అర్జున్ అంటే రఘురామయ్య దగ్గరికెళ్ళి, నన్ను క్షమించు మామయ్య, ఇన్ని రోజుల నుండి నీతో మాట్లాడకుండా నిన్ను బాధ పెట్టాను అని కన్నీళ్లతో చెప్పింది. ఎవరి మీద కోపం నా మీద చూపిస్తావా తల్లి అంటుంటే క్షమించు మావయ్య అంటూ ఆయన గుండెల మీద పడి ఏడుస్తుంది అమృత. అమ్మా, అది ఇన్ని రోజులు మీతో మాట్లాడినందుకు మీకోసం ఒక మంచి గిఫ్ట్ తీసుకొచ్చింది. గిఫ్టా? ఏంట్రా అది? యశోదమ్మ, ఆ ఏం తెచ్చినా నీ దాంతోనో మీ నాన్న దాంతోనో తెస్తుంది, అంతే తప్ప దాని సొంతంగా ఏమైనా తెస్తుందా అని యశోదమ్మ మూతి విరుస్తుంటే, నిజమే నానమ్మ, మా ఇద్దరిని కలిపే మీ అందరికీ ఓ పెద్ద గిఫ్ట్ తెచ్చింది. ఎక్కడా? అంత పెద్దదైతే నాకు కనిపించట్లేదే. అమ్ము, అదేంటో చెప్పేయ్. నేనా అంటూ సిగ్గుపడుతూ తలంచుకుంటే, ఏం తెచ్చావమ్మా, వాడంతలా ఊరిస్తున్నాడు, ఏంటది అన్నాడు రఘురామయ్య. అది మావయ్య, అదేంటంటే అంటూనే చెప్పలేనన్నట్టు అర్జున్ వైపు చూసింది. నవ్వులతో వాళ్ళ దగ్గరికి వచ్చి, అది సిగ్గుపడుతుందమ్మా, నేనే చెప్పేస్తా. ఏం లేదమ్మా, ఇంకో ఆరు నెలల్లో మీ ఆయన మీసాలు పట్టుకుని ఆడుకోవడానికి ఈ ఇంటి వారసుని తీసుకొస్తుంది అనగానే యశోదమ్మ దగ్గరికి వచ్చిన అర్జున్, నువ్వు చెప్పింది నిజమే నానమ్మా, తను తన సొంతంగా ఏమీ తీసుకురావట్లేదు, మా ఇద్దరినీ కలిపి మరో తరాన్ని ఈ ఇంటికి తీసుకొస్తుంది అనగానే అందరూ షాక్ అయి నిలబడిపోయారు. ఇదే టైంకి లోపలికి వచ్చిన జయ ఈ మాట విని బిగుసుకుపోతే, అమ్ములు నువ్వు కడుపుతో ఉన్నావా అని ఆశ్చర్యంగా అడిగింది జానకి. సిగ్గుపడుతూ తలంచుకుంది అమృత. జయ గట్టిగా, అన్నయ్య ఇదంతా అబద్ధం, అసలు అర్జున్ దీన్ని నాలుగు నెలల క్రితమే ఇంట్లోంచి గెంటేశాడు, ఇది ఎవరి దగ్గర ఉంటుంది, ఈ కడుపుకు అర్జున్కి ఎలాంటి సంబంధం లేదు అంటూ లోపలికొచ్చింది జయ.